ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ పదమూడు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
Operation Sindoor సమయంలో పాకిస్తాన్ ప్రయోగించిన తుర్కియేకు చెందిన డ్రోన్ను భారత సైన్యం పునర్నిర్మించింది. విజయ్ దివస్ సందర్భంగా ఢిల్లీలోని ప్రత్యేక కార్యక్రమంలో ఆ డ్రోన్ను ప్రదర్శనకుంచారు. గగనతల రక్షణ వ్యవస్థలో డ్రోన్ల నిర్మాణంలో భారత్ ఎంతటి స్థాయికి ఎదిగిందో పాక్కు తెలపాలనే ఉద్దేశంతో ఈ డ్రోన్ను ప్రదర్శనకు ఉంచినట్లు సైనిక అధికారులు వెల్లడించారు.
ఆపరేషన్ సింధూర్ వేళ కూల్చేసిన పాకిస్తాన్ ప్రయోగించిన తుర్కియే ఆత్మాహుతి డ్రోన్ ఇహాను భారత సైన్యం తిరిగి తయారు చేసింది. విజయ్ దివస్ సందర్భంగా army chief general Upendra Dwivedi ఢిల్లీలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో ఇహా డ్రోన్ను ప్రదర్శనకుంచారు. ఈ డ్రోన్ను పంజాబ్లోని జలంధర్ లక్ష్యంగా లాహోర్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ప్రయోగించినట్లు సైనిక అధికారులు తెలిపారు. పది కిలోల పేలుడు పదార్థాలతో రెండు వేల మీటర్ల ఎత్తులో ఎగురుతోన్న డ్రోన్ను మే పదిన ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ ఏఏడీ కూల్చేసింది. ఇహా డ్రోన్ రెక్కల పొడవు దాదాపు రెండు మీటర్లు. నూట డెబ్బై సీసీ హార్స్ పవర్ కలిగిన టూ స్ట్రోక్ ఇంజిన్తో ఇది పనిచేస్తుంది. నిర్దిష్ట లక్ష్యాన్ని గుర్తించే వరకు ఈ డ్రోన్ ఆకాశంలోనే చక్కర్లు కొడుతుంది. లక్ష్యాన్ని గుర్తించిన వెంటనే దానిపై పడిపోయి తనను తాను పేల్చుకుంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో భారత్ విజయానికి గుర్తుగా ఏటా డిసెంబర్ పదహారున విజయ్ దివస్ ను నిర్వహిస్తుంటారు. ఈసారి విజయ్ దివస్ సందర్భంగా ఢిల్లీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఈహా డ్రోన్ను ప్రదర్శించారు. గగనతల రక్షణ వ్యవస్థలో డ్రోన్ల నిర్మాణంలో భారత్ ఎంతటి స్థాయికి ఎదిగిందో పాక్కు తెలపాలనే ఉద్దేశంతో ఈహా డ్రోన్ను ప్రదర్శనకుంచారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిగా మే ఏడున భారత త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ను మొదలుపెట్టాయి. పాకిస్తాన్లోని ఉగ్రవాద సైనిక స్థావరాలపై దాడులు చేసి నేలమట్టం చేశాయి. దీంతో పాకిస్తాన్ సైన్యం సైతం భారత్పై దాడులకు దిగింది. మే పది వరకు ఇరు దేశాల సైనిక ఘర్షణ కొనసాగింది. ఈ క్రమంలో పాక్ వైపు నుంచి పెద్ద సంఖ్యలో దూసుకొచ్చిన ఈహా డ్రోన్లను భారత ఆర్మీ కూల్చేసింది. ఆపరేషన్ సింధూర్ వేళ పాక్కు తుర్కియే పెద్ద ఎత్తున మిజైళ్లు, డ్రోన్లను సరఫరా చేసింది.